Good morning everybody. I'm Doctor Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే. కొంతమంది mood swings up and downs తరచుగా చూస్తుంటాం. ఉన్నట్టుండి కోపోద్రిక్తతానికి లోనవుతారు, సడన్గా చల్లబడిపోతారు. కొంతమంది విపరీతమైన సంతోషానికి, ఆనందానికి ఎలేటెడ్గా బిహేవియర్ ఉంటుంది. ఓ విపరీతంగా మాట్లాడేస్తుంటారు, ఆనందాన్ని అనుభవిస్తుంటారు. నేను అచ్చేస్తా, ఇచ్చేస్తా, నేను అంతటోడిని ఇంతటోడిని అని గొప్పగా భావించుకుంటారు. అంతలోకే మళ్ళీ దిగులు, బాధ, నిరాశ, దుఃఖం, నేనేం చేయలేను, నేను ఎందుకు పనికిరానన్న నిరాశ, దుఃఖానికి గురవుతుంటారు. ఇట్లాంటి Mood Swings కొంత పర్సనాలిటీ డిజార్డర్స్లో, అలాగే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అయిన సైకోసిస్ అంటే బైపోలార్ ఎఫెక్టివ్ డిజార్డర్స్లో మనం చూస్తుంటాం. అలాగే స్కిజోఫ్రీనియా అనే వ్యాధిలో కూడా చూస్తూ ఉంటాం. రకరకాల Mood Swings చూస్తాము. బైపోలార్ ఎఫెక్టివ్ డిజార్డర్లో ఈ మానియా, మానియాలో హైపోమానియాలో నేను సర్వాంతర్యామిని, ఏదైనా చేసేయగలను, అన్నీ చేయగలను, విపరీతమైన ఆనందం, ఉత్సాహం, ఆవేశం అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అలాగే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు దిగులు, బాధ, నిరాశ, దుఃఖం, విరక్తి, నేను ఎందుకు పనికిరాను, ఆత్మహత్య చేసుకుంటాను, చచ్చిపోతాను అంటుంటారు. ఇలాంటి Mood Swings మామూలు వ్యక్తులకి సిచ్యువేషనల్గా వస్తాయి. సైకలాజికల్గా సిక్ అయిన పీపుల్కి బయట బాహ్య ప్రపంచంలో కారణం లేకపోయినా కూడా ఇలాంటి విపరీతమైన స్వింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. దాన్ని బట్టి కూడా కుటుంబ సభ్యులు అర్థం చేసుకొని వాళ్ళని మానసిక వైద్యుడి దగ్గరికి సంప్రదిస్తే మంచిది.